ఎప్పుడైనా సరే నరదృష్టి వలన ప్రభావం మనపై పడిందంటే సంతోషం ఉండదు. కుటుంబం అంతా కష్టాలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నరదృష్టి వలన కుటుంబ సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఎక్కువవుతాయి. అప్పటి వరకు ఉన్న పని అంతా కూడా ఒక్కసారిగా చెడిపోతుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నరదృష్టికి పరిహారాలు. ఇంటికి వీటిని కట్టండి. ఒకరి వలన ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా, నరదృష్టి బాధలకు దూరంగా ఉండాలన్నా ఇంటికి నిమ్మకాయ, ఎండు మిరపకాయలు కట్టుకోవడం మంచిది. శనివారం నాడు 5 లేదా 7 మిరపకాయలు, ఒక నిమ్మకాయ కలిపి ఇంటి బయట కడితే మంచి ఫలితం ఉంటుంది. చెడు దృష్టి పడకుండా ఉంటుంది. సంతోషంగా ఉండొచ్చు. ఇంటిని ఇలా శుభ్రం చేయండి. ఈ విలై మన మీద పడకుండా ఉండేందుకు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో కొంచెం ఉప్పు వేస్తే మంచిది. మంగళవారం, గురువారం, ఆదివారం మాత్రం ఇలా ఉప్పు నీటితో ఇంటిని క్లీన్ చేసుకోవద్దు. గంగాజలం. ప్రతికూల శక్తి ప్రవహిస్తోందని అనిపిస్తే ఇంట్లో గంగాజలం చల్లండి. ఇలా చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. అగర్బత్తి. ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోవాలంటే అగర్బత్తిని కూడా వెలిగించండి. ఇలా వెలిగిస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. నరదృష్టి వంటి బాధలు ఉండవు. ఇలా కూడా చేయొచ్చు. ఈ సమస్యలే ఏమీ లేకుండా సంతోషంగా ఉండాలంటే ఇంట్లో లవంగాలని, కర్పూరాన్ని, బిర్యానీ ఆకుల్ని లేదా ఆవు పిడకలని కూడా కాల్చొచ్చు. ఇవి కూడా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని పెంచుతాయి.